Hi hello welcome to my YouTube channel Durga's Trend. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని బాగుంటున్నారని అనుకుంటున్నాము. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకొక విషయం, మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు మన వీడియో ఏంటంటే సరస్వతీ నది పుష్కరాలని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో, కాళేశ్వరం వెళ్ళాము అని చెప్పేసి. సో అక్కడ పుష్కరం స్నానాలు అయిన తర్వాత ఇక్కడ ఆదిముక్తీశ్వర స్వామి టెంపుల్ ఉందండి. అసలు ఫస్ట్ ఫస్ట్ కాళేశ్వరంలో ఈ టెంపుల్, కాళేశ్వరంలో అసలు ఫస్ట్ ఫస్ట్ ఈ టెంపుల్ ఏంటంటే ఆదిముక్తి ఆదిముక్తీశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ స్వామికి ఆ పైన లింగం మీద రెండు రంధ్రాలు ఉంటాయి. అందులో వాటర్ పోస్తూ ఉంటే ఆ వాటర్ ఎక్కడికి వెళ్తున్నాయి అనేది అర్థం అవ్వదు మనకి. అలా పోస్తూనే ఉన్నారు పంతులు గారు. సో నేను చూసి తర్వాత అక్కడ ఉన్న పంతులు గారిని అడిగాను అనమాట, పంతులు గారు ఆ లోపల వాటర్ పోస్తున్నారు, అవంతా ఎక్కడికి వెళ్తాయి ఏంటి అని అడిగితే ఆయన చెప్పారనమాట, ఇక్కడ గోదావరి నదిలో కలుస్తాయమ్మా అని చెప్పేసి. అక్కడ గోదావరి నది ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ మూడు నదులు కలిస్తేనే త్రివేణి సంగమం అంటారు, దక్షిణ కాశీ అంటారంటండి దీన్ని. సో ప్రాణహిత, సరస్వతి, గోదావరి మూడు నదులు కలిసి ఉంటాయి ఈ కాళేశ్వరం దగ్గర. సో మేమైతే ఆదిముక్తీశ్వర స్వామి టెంపుల్ నుంచి అలా వన్ కేఎం దూరంలో కాళేశ్వర ముక్తీశ్వర స్వామి టెంపుల్ ఉంది. సో అక్కడికైతే బయలుదేరామండి. కార్ పార్కింగ్ దగ్గర కార్ పార్క్ చేసేసి ఇక్కడ వన్ కేఎం ఉంటుంది. సో కార్ ఎలో లేదనమాట, ట్రాఫిక్ ఆంక్షల్ని దృష్టిలో పెట్టుకొని సో ఆటోలు ఎలో చేస్తున్నారు. సో మేమైతే వాకబులే కదా అని చెప్పేసి ఇలా నడుస్తూ ఉన్నామన్నమాట. బాగా ఎండ ఉందండి, అంటే ఎండ అనేది కూడా చెప్పలేము, మోగెండ అంటాం కదా అలా ఉంది. సో ఈ ముక్తీశ్వర కాళేశ్వర స్వామి టెంపుల్ ఏంటంటే చాలా ప్రసిద్ధమైందటండి. భూలోకంలో మనకి యముడు శివుడు రెండు ఒకే టెంపుల్లో ఉండేటువంటి ఆలయం అనమాట. చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం అండి. ఇక్కడ యమధర్మరాజు ఎందుకున్నాడు అనుకుంటున్నారా? అప్పుడు ఒకప్పుడట ఏంటి జ అంటే చనిపోయిన మరణాల రేటు తగ్గింది ఏంటి అని యమధర్మరాజు అనుకుంటుంటే విన్నాడట, చిత్రగుప్తుడు చెప్పాడట, భూలోకంలో కాళేశ్వరంలో ఉన్నటువంటి శివుడికి ఆరాధన చేస్తూ ఉంటే వాళ్ళకి ఆ వరం ఇస్తున్నాడు స్వామి అని చెప్పేసి. సో ఏంటా అని వచ్చేసి ఆయన కూడా ఇక్కడే ఉండిపోయాడటండి. అలాగా ఆ కాళేశ్వరుడు ప్లస్ ముక్తీశ్వరుడు రెండు రెండు ఒకే పానమట్టం మీద ఉంటారటండి. రెండు లింగాలు కూడా ఒకే పానమట్టం మీద ఉంటాయి. చాలా బాగుంటాయండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. ఆ గుడి లోపలైతే ఉప ఆలయాలు చాలా ఉన్నాయి లోపల. చాలా అంటే చాలా బాగుందండి. నాలుగు ముఖాలు ఉంటాయి, నాలుగు గోపురాలు, నాలుగు నందీశ్వరులు. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే మాత్రం. మనం స్పెషల్గా అయితే అంత దూరం వెళ్ళి చూడలేము. నేనేంటంటే ఈ పుష్కరాల పేరు చెప్పైనా ఆ టెంపుల్ని చూడొచ్చు అని చెప్పేసి నేనైతే వెళ్ళానండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. పిల్లలందరూ కూడా చూశారు. మెయిన్ పిల్లలు తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. పిల్లలు చదువుకుంటున్నారు కదా, వాళ్ళు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారో ఏంటో తెలియదు, మనకి అవైలబుల్గా ఉంటారో లేదో కదా అని చెప్పేసి ఇలాగ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి అలా దర్శనం అయితే చేయించుకొని తీసుకొచ్చామండి. చాలా బాగున్నాయి టెంపుల్ లోపల అంతా కూడా చాలా ప్లెజెంట్గా. ఆ పక్కన సరస్వతీదేవి టెంపుల్ ఉందండి, ఎంత బాగుంటుందో. ఇదిగోండి గుడిలోకి ఎంటర్ కాగానే ఇలా శివ శివయ్య కనిపిస్తాడు. ఆ శివయ్య దగ్గర ఒక ఫోటో తీసుకొని అలా వెళ్దాము అని చెప్పేసి ఇదిగోండి సెల్ఫీ, పిల్లలు మేము అందరూ కూడా అలా సెల్ఫీ తీసుకొని అలా ముందుకెళ్ళామండి. అక్కడ చూస్తే ఇక్కడ గంగిరెద్దులు అలా ఉంటాయి కదా, చూడండి ఎంత బాగా అలంకరించారో. ఆ ఎద్దుకేమో ఫుడ్ పెట్టారు, గడ్డి అది కట్ చేసి చూడండి ఎంత బాగుందో డెకరేషన్ అది చా దానికి. సో పిల్లలందరూ కూడా ఇలాగ సరస్వతీదేవి టెంపుల్ ఉంది పక్కనే అని చెప్పేసి ఆ సరస్వతీదేవి టెంపుల్కి అయితే మేము వెళ్తున్నామండి. అమ్మవారైతే ఎంత బాగున్నారండి, చాలా అంటే చాలా బాగున్నారు. నేనైతే లోపల అంతవరకే తీసానండి వీడియో, ఇంక లోపల మనకి తీయకూడదు కదా అందే ఒకరితో ఎందుకు చెప్పించుకోవడం అని చెప్పేసి నేనైతే తెలియదు. ఈ బయట వైపు గుడికి బయట వైపు ఉన్నటువంటి అమ్మవారి ఫోటో ఏదైతే ఉందో అది మాత్రమే నేను తీశాను. సో అక్కడి నుంచి అలా ముందుకు వచ్చిన తర్వాత అసలు టెంపుల్ ఇటండి, ఇటు నుంచి ఇలా ముందుకు వెళ్ళాలి. ఆ టెంపుల్లోకి వెళ్ళాము, దర్శనం అయితే చాలా బాగా అయిపోయిందండి. ఆ టెంపుల్కి వెళ్ళే దారి లోపల ఇలాగా ఇవన్నీ ఉన్నాయండి, బయట షాపులు ఇలా అన్నీ అనమాట. అంటే పూజ సామాన్లు కానీ, మనం పసుపు కుంకుమలు, తర్వాత చేత్తు కట్టుకునే తాయెత్తులు ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. సరస్వతీదేవి టెంపుల్ దర్శనం చేసుకొని ఇలా ముందుకు రావాలి. ముందు ఒక గోపురం ఉంటుంది, మొత్తం నాలుగు గోపురాలు. మేము ఈ గోపురంలో నుంచి అలా ఎంటర్ అవుతూ ఉన్నామన్నమాట. ఆ గుడిలోకి వెళ్ళగానే మంచి ప్లజెంట్ వచ్చేసిందండి, ప్లజెంట్ మూడ్లోకి వెళ్ళిపోయాము. చాలా బాగుంది. అంటే దగ్గరికి వెళ్ళేంత వరకు తెలీదు అంత పెద్ద టెంపుల్ ఉంటుంది అని చెప్పేసి. ఇదిగోండి చలువ పందిర్లు కూడా వేశారు ఎండకి. మరి చాలా దూరాల నుంచి వస్తూ ఉంటారు కదా పుష్కరాలు అంటే అని చెప్పేసి ఇక్కడ చలువ పందిళ్ళు అన్నీ వేశారండి. చాలా బాగుంది. తర్వాత ఇంకా ఇక్కడ పంతులు గారు కూడా చెప్తున్నారు, కార్తీక మాసంలో కానీ అలా ప్రత్యేకమైనటువంటి విశిష్టంగా జరుపుతాము అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట పంతులు గారు కూడా. జనాలు కూడా చాలామంది ఉన్నారండి. దర్శనం కూడా చాలా బాగా త్వరగానే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి దర్శనం. ఇదిగోండి టెంపుల్, ఇదంతా ప్రహరీ అనమాట. నేను లోపల తీయలేదండి, ఎందుకంటే తీయకూడదు కదా మళ్ళీ అని చెప్పేసి నేను తీయలేదు. కానీ రెండు శివలింగాల్లాగానే శివుడు ప్లస్ యమధర్మరాజు రెండు కూడా లింగాలు ఒకే పానమట్టం మీద ఉండటం అనేది ఈ ఆలయం యొక్క ప్రతిష్టత అనమాట. చాలా బాగుంది. మేమైతే దాహం వేస్తుందని చెప్పేసి పిల్లలు అంటుంటే ఎండకు తట్టుకోలేక అలా చున్నీ వేసుకొని ఉందనమాట మా పాప. సరే ఇంక ప్రసాదాలు తీసుకునేలోగా ఇలాగా ఒక లెమన్ సోడా ఇప్పిద్దామని చెప్పేసి ఇప్పించాము. ఆ లోపల యమకోణము ఇలాంటివన్నీ ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఆ యమకోణంలో నుంచి దూరి గండదీపం దర్శనం చేసుకుంటే యమగండాలన్నీ తొలగిపోతాయి అనేది ప్రసిద్ధి అండి. మీరు ఎప్పుడైనా ఆ దగ్గరలోకి వెళ్ళి ఉంటే కానీ ఆ టెంపుల్ విజిట్ చేయండి. సో ఇదిగోండి మేమైతే రిటర్న్ జర్నీ అయిపోయాము, రిటర్న్కి వచ్చేస్తున్నాము. రోడ్డు మీద చూసారా అలాగే వడ్లు ధాన్యం పోసి ఆరబెట్టారనమాట. కానీ మేము వచ్చేటప్పటికి పాపం ఫుల్ వర్షం అండి, అవన్నీ తడిచిపోయాయో ఏంటో అనుకున్నాము. చాలా బాగుంది అటువైపు, అంటే ఎప్పుడు వెళ్ళలేదు అటు. సింగరేణి కా సింగరేణి అంతా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంట భూపాలపల్లి అలాగనమాట.
నేను ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం మేము వెళ్ళడం ఇప్పుడు ఆ రోడ్డు అంతా కూడా చూడండి ఎలా ఉందో. మన ఇంకా రిటర్న్ జర్నీలో ఒక్కొక్కరు చూసారా ఎలా ఎలాడబడిపోయారు పిల్లలందరూ కూడా. ఎర్లీగా లేచారు కదా, నిద్ర లేక ఇంకా ఒక్కొక్కరు అలాగా ఏలాడబడిపోయారు చూడండి. ఎవరికి వాళ్ళే, ఎక్కడ వాళ్ళే అక్కడే ఇంకా అలిసిపోయి ఉన్నారనమాట. సో కాఫీ తాగాలి, ఇంకా ఈవినింగ్ టైం అయింది, వర్షం పడేలా ఉందని చెప్పేసి మళ్ళీ కురవి వచ్చేసాం మనం. కురవి టెంపుల్ దగ్గరికి రాగానే ఇంకా అక్కడి నుంచి పిల్లలకి బాదం పాలు, మేము ఒక కాఫీ తాగేసి అలాగ బయలుదేరిపోయామండి. ఇంకా బయలుదేరిన తర్వాత within ten minutes or fifteen minutes లోపలే పెద్ద అంటే చల్లటి వాతావరణం, తర్వాత మేఘాలన్నీ కప్పేసి అలా చాలా బాగుంది వాతావరణం అంతా కూడా. అంటే పగలంతా కూడా మోగెండలాగా ఉంది కదా, దాని ఎఫెక్ట్ ఇప్పుడు వర్షం స్టార్ట్ అవుతూ ఉందనమాట. ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు అలాగా పడుతూ ఉంటుంది. నేను అప్పటికే అంటున్నా, ఈవేళ చాలా దూరం జర్నీ కదా, ఇవాళ గట్టిగా వర్షం పడితే భలే బాగుంటుంది అని చెప్పేసి. ఇదిగోండి పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చాలా అంటే స్లోగానే వెళ్తున్నాము, వర్షం పడుతుంది కదా, కింద గుంటలు ఉన్నాయి కూడా తెలియదు. సో చాలా బాగుందండి టెంపుల్ దర్శనాలు కానీ, పుష్కరాల దగ్గర అలాగా వాటి ఏర్పాట్లు కానీ చాలా బాగుంది. ఈసారి పుష్కరాలకి మాత్రం వెళ్తా వెళ్ళాలి అని గట్టిగా నిర్ణయించుకొని కూర్చున్నాను అనమాట. ఆ కూర్చున్నందుకు నాకు ఆ పుష్కర స్నానం అయిపోయింది, తర్వాత దర్శనాలు అన్నీ బాగా అయిపోయాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక please like, share and subscribe my channel.